హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనం మన ఫామ్లో ఉండే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తెచ్చినప్పటి నుంచి వాటికి తీసుకున్న జాగ్రత్తల వల్ల అవి ఎంత స్ట్రాంగ్గా పెరుగుతాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇది చూసారు కదా, ఇది వచ్చి కస్టర్డ్ యాపిల్ అంటారండి, ఇంగ్లీష్లో కస్టర్డ్ యాపిల్. ఇది వచ్చి మీ అందరికీ తెలిసిన సీతాఫలం. అయితే ఇది వచ్చి ఏంటంటే ఇది పూత అనేది వస్తూ ఉంటుంది, కానీ చెట్టు చూసారు ఎంత ఉందో, పూత అనేది వస్తూ ఉంటుంది, పూత అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు పూత ఎక్కువగా పోతూ ఉంటుంది. సో ఈ చెట్టుకు చూడండి ఎంత ఇదిగా పోతుంది, ఇదిగో ఎక్కడ చూసినా పూతే ఉంది దీనికి. ఇదిగో చూడండి పూత ఎలాగా మిస్ అయిపోతుంది చూడండి, ఇదిగోండి ఇలాగ పూత అనేది రాలిపోతూ ఉంటుంది. సో దీనికి మనం యాక్చువల్లీ ఏంటంటే మొదల దగ్గర ఏదైతే ఉందో చూస్తున్నారు కదా, మొదల దగ్గర ఏదైతే ఉందో అక్కడ ఏంటంటే మనం ఎక్కువ ఎరువులు అవి ఇచ్చుకోవాలండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూ ఉండాలి. అంటే చెట్టు కన్నా పురుగు అన్నా పట్టిందా లేదా, చెట్టు కన్నా పురుగు పడుతుందా, లేదంటే పూత వస్తుందా లేదా, సరే కొమ్మలు అలా ఉన్నాయా చిగురుస్తుందా లేదా. ఇది వచ్చి మన ఫామ్లో కాబట్టి ఏదో బయట ఏదో న్యాచురల్గా పెరిగినాయి అంటే అవి ఎంత ఎత్తు ఎదిగినా పర్లేదండి. కాకపోతే మన ఫామ్లో అంటే మన సొంతగా పెంచుకుంటున్నాం మన ఫామ్లో కాబట్టి మీరు హైట్ ఎదగనివ్వకూడదు. ఎందుకంటే హైట్ ఎదిగినాయి అంటే మీరు మ్యాక్సిమం అంత పైకి ఎక్కలేరు కదా. సో ఏంటంటే ఆ హైట్ దాని మీద కొంచెం హైట్ ఎదిగినా పర్లేదు. ఇప్పుడు ఈ కస్టర్డ్ యాపిల్ ఉంది, సీతాఫలం చెట్టు, దాని మీద కొద్దిగా హైట్ ఎదిగినా పర్లేదు. తర్వాత మనం ఒక ల్యాడర్ యూస్ చేసి ఏదో చేసి పైన కట్ చేసేస్తూ ఉంటాం. అయితే పైన కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు నీడ అంటే వెడల్పుగా నీడ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇదిగో చూసారా, ఇది వచ్చి మనకి చెరుకు రసాలండి, మామిడి మొక్క. ఇది వచ్చి దగ్గరగా నెల రోజుల పైన అవుతుంది, మనం తెచ్చి మొక్క నెల రోజుల పైన అవుతుంది. అయితే ఇది చెరుకు రసాలు చూసారు కదా, చిగురించడం అది మొదలైనవి. మనకి ఎక్కువగా ఏంటంటే ఈ ఎండాకాలంలోనే దాదాపు అన్ని పళ్ళు కూడా అన్ని ఫ్రూట్స్ కూడా ఎండాకాలంలోనే ఎక్కువ మీకు కాస్తూ ఉంటాయండి. మిగతా టైంలో అంతా మీరు వాటికి తీసుకోవాల్సింది అలా వాటికి జాగ్రత్తలు కానివ్వండి, అన్న పెస్టిసైడ్స్ కొట్టాలంటే పెస్టిసైడ్స్, ఎరువులు ఇటువంటివన్నీ ఇచ్చుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇది బనానా సపోటా అండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చి బనానా సపోటా పూత అనేది వస్తుంది. ఆల్రెడీ మనం మొక్క తెచ్చినప్పటి నుంచి కూడా మనకి 4-5 పళ్ళు అనేవి ఉన్నాయి, చూసారు కదా. ఇది ఏంటంటే మన నార్మల్ సపోటా వచ్చి లావుగా రౌండ్గా ఎదుగుతుంది, ఈ బనానా సపోటా వచ్చి సన్నగా ఉండి కొద్దిగా పొడవుగా ఎదుగుతూ ఉంటుంది.
తర్వాత మీకు ఒక Video కూడా పెట్టాను లక్ష్మణ ఫలం గురించి ఏంటనేది, అవి అప్డేట్ గురించి ఎవరు కూడా నాతో ఏం చెప్పలేదు. అయితే ఈ లక్ష్మణ ఫలం అనేది పువ్వు చాలా ఎలాగంటే మీకు కమల పువ్వు ఉంటుంది చూడండి, ఆ సైజులోగా, అంటే నార్మల్ అన్ని చెట్లు అన్ని పళ్ళ కన్నా ఈ పువ్వు డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, దీని పువ్వు చూసారా ఎలా ఉందో, ఇదేనండి ఆ పువ్వు. ఇది జస్ట్ దాని మీద కొద్దిగా పెద్దగా అవుతుందండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. కాకపోతే అది ఎదిగినా కూడా ఏంటంటే మా ఈ చెట్టుకి ఏమవుతుందంటే వస్తున్నాయి చిగుర్లు వస్తున్నాయి, పూత వస్తుంది, పువ్వు అనేది విడుస్తుంది. తర్వాత ఏమవుతుందంటే పువ్వు దశకు వచ్చేసరికి అది పువ్వు విడుస్తుంది, తర్వాత ఎండిపోయి రాలిపోతుంది. దీనికి సంబంధించి మీకు ఏమన్నా తెలిస్తే నాకు వీడియోలో కామెంట్ పెట్టండి. తర్వాత ఇది వచ్చి యాపిల్ ఫ్రూట్ అండి. యాపిల్ ఫ్రూట్లో ఏంటంటే మీకు వాటర్ కంటెంట్ అనేది పుచ్చకాయలు ఎలాగైతే నీరు శాతం ఎక్కువ ఉంటుందో ఈ యాపిల్ ఫ్రూట్లో కూడా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి ఇంకో రకం అండి, సపోటాలో ఇంకో రకం. ఇది కూడా ఒక నెల రోజుల పైన అవుతుంది. ఇది కూడా చిగురించడం మొదలవుతుంది. సో చూడాలి, ఇంకో నెల రోజుల తర్వాత మనకి ఏమన్నా ఫ్రూట్స్ రావడం ఇటువంటివి అన్నీ మొదలవుతాయేమో చూడాలి. అయితే మనం మామిడిలో ఒక 4-5 రకాలు వేసామండి. మీకు వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి వరుసగా వరుసగా ఇదొకటి, తర్వాత ఇదొకటి అండి. తర్వాత ఇంకో రకం చూపిస్తాను. ఇది వచ్చి ఇంకొక రకం. తర్వాత బ్యాక్ సైడ్ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదేనండి మనకు పూత వచ్చింది కూడా ఇదేనండి ఫస్ట్. సారీ, పూతగా చిగురు వచ్చింది ఇదే ఫస్ట్ మనకి. అయితే ఇది వచ్చి నాకు కమల బత్త అర్థం కావట్లేదు, కమల అనుకుంటా. మొక్క తెచ్చినప్పటి నుంచి కూడా మనకి వాళ్ళు రెడీగానే పళ్ళు ఉన్నాయి. కాకపోతే మన దగ్గరకు వచ్చిన తర్వాత అంటే కొత్తగా నెమ్మదిగా చిగురిస్తున్నాయి. చిగురించడం అయితే ఈ కొమ్మ అయితే చిగురించిన కొమ్మే అనుకుంటున్నాను ఇది. కాకపోతే నాకు ఇదిగా కనబడలేదు చిగురించడం అటువంటివి. సో చూడాలండి, ఇవి ఏంటంటే మొక్కలు అనేవి ఏంటంటే లైవ్ స్టాక్ అంటే ప్రాణాలతో ఉన్నవి కాబట్టి వాటికి ఇవ్వాల్సినప్పుడు మనుషులు అంటే మనం ఏదో ఫుడ్ తినేస్తున్నాం, మన అవసరాలు మనం తీర్చేసుకుంటున్నాం, అన్నీ అయిపోతాయి. కానీ మొక్కలు అలా కాదు కదా. వాటిని మట్టిలో కప్పెట్టామంటే వాటికి ఇవ్వాల్సిన న్యూట్రిషన్స్ కానివ్వండి, వాటికి ఇవ్వాల్సిన సప్లిమెంట్స్ కానివ్వండి, ఇటువంటివన్నీ మట్టిలోనే వెతుక్కోవాలి అవి. సో అడిషనల్గా మనం ఏంటంటే ఎరువులు కానివ్వండి, లేదంటే పెస్టిసైడ్స్ అంటే మన న్యాచురల్ పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇటువంటివన్నీ వాటికి అందిస్తూ ఉండాలి. మీరు అలా అందించినప్పుడే మీరు ఆశించిన ఫ్రూట్స్ అవి కానివ్వండి, ఇటువంటివన్నీ మీకు చేతికి అందుతాయి.
సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఎవరికి అంత ఇదిగా తెలియంది మనం పెంచేది ఒక మొక్క. మీకు 2-3 రకాల మొక్కలు చూపిస్తాను మీకు. ఇది వచ్చండి బ్లూబెర్రీ అండి. మనం అక్కడ ఎంక్వైరీ చేయగా ఏంటంటే 8 ఇంచ్ బ్లూబెర్రీ అన్నారు. అంటే మీకు 8 అంగుళాల వరకు బ్లూబెర్రీ అనేది Long మల్బెర్రీ అంటారు చూడండి ఇంగ్లీష్లో బ్లూబెర్రీ, ఆ మొక్క ఇది. సో ఇది తెచ్చినప్పటి నుంచి అలాగే ఉంది. మరి ఇవి చిగురిస్తున్నాయి ఏంటో మనకే తెలియదు. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, మరి ఇవి చిగురిస్తున్నాయో మరి ఏంటో మనకే తెలీదు. తర్వాత ఇది వచ్చి మకడమియా మొక్క అండి మీకు ఇప్పుడు చూపించబోయేది. ఇది వచ్చి మకడమియా నట్. మీకు ఏంటంటే మకడమియా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మకడమియా నట్ చెట్టు ప్లాంట్. ఇది చూడడానికి ఎలా ఉందంటే ఏదో పిచ్చి మొక్కలాగా ఉంది చూడడానికి. చూడండి ఆకు కూడా ఇది ఎలాగుందంటే ఏదో ఆకు బతుకున్నా కానీ ఇది ఏదో ఎండిపోయిన ఆకు కింద కనిపిస్తుంది మాకు. ఇది వచ్చి మీకు ఎక్కువగా ఐస్ క్రీమ్స్ కానివ్వండి, లేదంటే మీకు డైరీ మిల్క్లో హజిల్ నట్ అని ఒకటి ఫ్లేవర్ ఉంటుంది, వాటిల్లో ఎక్కువ వాడుతూ ఉంటారండి. ఇది చూసారు కదా పూత, ఇది రీసెంట్గానే పూత వేయడం మొదలుపెట్టింది. ఇదిగో చూస్తున్నారు కదా, వచ్చే మొదలవుతున్నాయి. కానీ ఇది ఆల్మోస్ట్ మనకి చేతికి పంట అంటే ఫ్రూట్స్ కాయాలంటే ఇది ఆల్మోస్ట్ దగ్గరగా మీకు ఈ మొక్క దగ్గరగా 3 సంవత్సరాలు పడుతుందండి. అంటే విత్తనం నుంచి వచ్చిన మొక్క అయితే మీకు కంపల్సరీ ఎంత లేదన్నా ఈజీగా 5 సంవత్సరాలు పడుతుందండి. అంటే అది ఫ్రూట్స్ కాసి మీరు దాంట్లో నుంచి ఆ నట్స్ తినాలంటే మీకు కంపల్సరీ 5 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇప్పుడు మేము తీసుకొచ్చింది ఏంటంటే నర్సరీ నుంచి తీసుకొచ్చాం కాబట్టి, ఇది మొక్క నర్సరీ నుంచి తీసుకొచ్చాం కాబట్టి ఇది గ్రాఫ్టెడ్ మొక్క. సో ఏంటంటే 3 సంవత్సరాలు లేదా 2.5 సంవత్సరాల టైం అన్నా పడుతుంది కంపల్సరీగా.